ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగంధర్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు కావచ్చు, సామాజిక రుగ్మతలు కావచ్చు,
ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వింత వింత రోగాలు విపరీతం వస్తున్నాయి, ఎందుకే ఎందుకే కోయిలా, ఎందుకే ఎందుకే కోయిలా.
వింత వింత రోగాలు విపరీతంగా వస్తున్నాయి, ఎందుకే ఎందుకే కోయిలా, ఎందుకే ఎందుకే కోయిలా.
పరిశుభ్రంగా ఉంటే అన్ని తీర్ల రోగాలే, అందుకే అందుకే వెన్నెలా, అందుకే అందుకే వెన్నెలా.
పరిశుభ్రంగా ఉంటే అన్ని తీర్ల రోగాలే, అందుకే అందుకే వెన్నెలా, అందుకే అందుకే వెన్నెలా.
పరిశుభ్రంగా ఉంటే వెన్నెలా, అన్ని తీర్ల రోగాలు వెన్నెలా. పరిశుభ్రంగా ఉంటే వెన్నెలా, అన్ని తీర్ల రోగాలు వెన్నెలా. రోగాల బారి నుండి వెన్నెలా, రక్షించబడుదాము వెన్నెలా. ఇంటి ముందు ఇంటి వెనక వెన్నెలా, ఇంటి ముందు ఇంటి వెనక వెన్నెలా, చెత్తా చెదారం ఉంటే వెన్నెలా, చెత్తా చెదారం ఉంటే వెన్నెలా, దోమలన్న చేరుకోని వెన్నెలా, రోగాలు వచ్చునాట వెన్నెలా, దోమల బారి నుండి వెన్నెలా, రక్షించబడుదాము వెన్నెలా. దోమల బారి నుండి వెన్నెలా, రక్షించబడాలంటే వెన్నెలా, దోమతెరలు వాడాలే వెన్నెలా, జట్కాయలు వాడాలే వెన్నెలా, రోగాల బారి నుండి వెన్నెలా, రక్షించబడుదాము వెన్నెలా.
Thank you big అన్న.